రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. వేములవాడ రూరల్ మండలం అధ్యక్షులు వకులాభరణ శ్రీనివాస్ అనంతరం మాట్లాడుతూ పేద బడుగు వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్లు పేరుతో నూతన గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం 3,500 ఇళ్ల చొప్పున రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరంలో 4,50,000 ఇళ్ల నిర్మాణం లక్ష్యంగా పెట్టుకున్నాం. మా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు 2 లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేశాం. రుణమాఫీతో తెలంగాణలో రైతులు రుణ విముక్తులై స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారు. ఈ 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ గాను రాష్ట్రంలో 22,22,067 మంది రైతుల లోన్ అకౌంట్లలో 17,869 కోట్ల 21 లక్షల రూపాయలను జమ చేయడం జరిగింది. జిల్లాలో 43,892 మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ కింద 346 కోట్ల 85 లక్షలు జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొడ్డు రాములు, వంగపల్లి మలేశం, రొండి రాజు, అనిల్ రోమాల, ప్రవీణ్ జాగిరి, సురేష్ శంకర్, రమేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్!
ప్రజాపాలన దినోత్సవం, ప్రజాపాలన దినోత్సవం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
ఆదిశన నాయకత్వం, ఆదిశన గుణప్రభాకర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై.
ఈరోజు
నమస్తే నమస్తే.
వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, పెద్దల ఆదిశీనన్న గారి పిలుపు మేరకు ఈరోజు ప్రజాపాలన దినోత్సవం మండల ఆఫీసు లోపల మరి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే మన రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆనాడు శ్రీమతి నెహ్రూ గారి ఆధ్వర్యం లోపల మరి ఈ తెలంగాణ లోపల రజాకా పాలన అంతం చేసి మరి ప్రజా పాలన తీసుకొచ్చినటువంటి సందర్భంగా ఈరోజు ఆ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే ఆనాడు రజాకర్లకు వ్యతిరేకంగా చాలా మంది పోరాటం చేసి అమర వీరులైనటువంటి చరిత్ర మరి తెలంగాణకు ఉన్నది. ఏదైతే పోరాటం చేసి సాధించుకున్నటువంటి చరిత్రనే తెలంగాణకు ఉన్నది. కాబట్టి కొందరు కొన్ని పార్టీల నాయకులు వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో లేకుండా కానీ తెలంగాణ లోపల ఏమాత్రం పార్టిసిపేట్ కానటువంటి పార్టీలు ఇలా తెలంగాణ దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సిగ్గుచేటైన విషయం. ఏదైతే ఆనాడు తెలంగాణ ప్రజల యొక్క రజాకార్ల పాలనను విముక్తి చేసి మరి ఏదైతే తెలంగాణ లోపల మరి ప్రజా పాలన తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ప్రజలందరూ కూడా దీన్ని గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి రాబోయే రోజుల లోపల మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి ముందుకు పోయి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ప్రజలందరికీ కూడా అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతం లోపల పెద్దలు ఆదిశీలన్న గారి నాయకత్వంలో కూడా ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్నటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే రీతిలో కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. జై.